అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ ఆజ్ఞ మేరకు అమెరికాలోని అత్యున్నత సైనిక విభాగం వెనిజులా దేశాధ్యక్షుడైన మదురోను బంధించి అమెరికా తీసుకురావటం దుశ్చర్య, దుర్మార్గం, దుస్సాహసం. ఒక సార్వభౌమ దేశ అధ్యక్షుణ్ణి వేరొక దేశ సైన్యం ఆ దేశ అధ్యక్షుని యొక్క ఆదేశాల మేరకు తీసుకురావటం అంటే ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం ఉన్నాం. ఇరవై శతాబ్దంలో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఐక్యరాజ్యసమితి ఏర్పడింది. ప్రపంచ న్యాయ సూత్రాలని అమలు చేస్తున్న పరిస్థితి. ఐక్యరాజ్యసమితి సూత్రాలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంలో ఒక సార్వభౌమ దేశాధ్యక్షుడు ఇంకొక సార్వభౌమ దేశాధ్యక్షుడిని బంధించమని, తీసుకురమ్మని ఆదేశించ ఆదేశించటం అంటే అంతకంటే దుర్మార్గం ఏమీ ఉండదు. ఇటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరు ఖండించవలసిన అవసరం ఉంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఖండిస్తూ ఉన్నాయి. ట్రంప్ తీసుకున్న నిర్ణయం టెంపర్తనంగా ఉన్నది. వారు చెప్పేది ఎలా ఉందంటే, తాడి చెట్టు ఎందుకు ఎక్కినవరా అంటే దూడగడ్డి తెస్తేందుకు అన్నాడట గతంలో ఒకడు. వెనిజులా దేశంలో ఉన్న అత్యధిక ఆయిల్ నిల్వల్ని తమ అమెరికన్ కంపెనీలకు కట్టబెట్టడానికి తీసుకున్న నిర్ణయం తప్ప ఇది వేరేది కాదు. వెనిజులా ప్రజల్ని బాగు చేసేందుకు కాదు, వెనిజులా ప్రజలకు శాంతిని కలిగించడం కాదు. ఆ దేశంలో ఏదైనా సమస్యలుంటే ఆ దేశ ప్రజలు, ఆ దేశంలోని రాజకీయ పార్టీలు కలిసి నిర్ణయం తీసుకుంటాయి, చర్చించుకుంటాయి తప్ప మరొక దేశం ఇలా చేయటం సరైనది కాదు. కాబట్టి ఈ విధానం మంచిది కాదు అని చెప్పి బెర్నీ శాండర్స్ అమెరికన్ సెనేటర్ కూడా ఈ అంశంపై తీవ్రంగా ఖండించిన పరిస్థితి మనం గమనించాం. కాబట్టి అమెరికాలోని చాలామంది కాంగ్రెస్ సభ్యులు కూడా ట్రంప్ తీసుకున్న నిర్ణయం సరైనది కాదు, ఇటువంటి విధానం వల్ల అమెరికా దేశం యొక్క అస్తిత్వానికి కానీ దాని గౌరవానికి కానీ భంగం కలుగుతుంది తప్ప ప్రయోజనం లేదని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏమైనా సామ్రాజ్యవాద దేశం ఇతర దేశాలపై ఇటువంటి చర్య పాల్పడటం కొత్త ఏమి కాకపోయినా ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా ఇది పునరావృతం కావటాన్ని ప్రపంచం సహించదనేది మాత్రం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, హెచ్చరించవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి చర్యలు పునరావృతం కావద్దని వెంటనే వెనిజులా అధ్యక్షులు మదురోను వారి భార్యను వెంటనే విడుదల చేసి ఆ దేశానికి పంపించాలని చెప్పి కూడా ఆ దేశానికి, వెనిజులా దేశానికి తాత్కాలిక అధ్యక్షురాలుగా ఎంపికైన ఉపాధ్యక్షురాలు రోడ్రిగ్జ్కి కూడా హెచ్చరిక చేయడం అనేది ట్రంప్ యొక్క టెంపరితనాన్ని తెలుపుతుంది తప్ప అదొక ప్రజాస్వామ్య పద్ధతిని కానీ, ఇరవై ఒకటో శతాబ్దంలో మనుషుల యొక్క మానవత్వ విలువల్ని కానీ, లేదా ఇతర ఏ పద్ధతి కూడా పాటించినట్టు కనిపిస్తలేదు. సంయమనంతో సహనంతో మాట్లాడిన తీరు కూడా లేనట్టు కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఖండించాలని, ముఖ్యంగా భారతదేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా ఈ అమెరికా దుశ్చర్యను, ముఖ్యంగా ట్రంప్ దుశ్చర్యల్ని ఖండించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.